హాయ్ అండి, ఈరోజైతే నేను ఒక కేక్ చేశాను. యాక్చువల్గా అయితే ఇది మా అక్క కోసం అనమాట. అక్క బర్త్డే ఈరోజు. సో అక్క బర్త్డే అని చెప్పి సూజీ రవ్వతోని ఎప్పట్లాగానే, కాకపోతే బెల్లంతో అనమాట. సో ముందైతే ఒక ప్రెషర్ ప్యాన్ తీసుకొని దాన్ని ప్రీ హీట్ చేసేసి దాంట్లో ఒక స్టాండ్ పెట్టాను. దీంట్లో మిక్సింగ్ ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా. కొంచెం పాలు, కొంచెం ఆయిల్, తర్వాత బెల్లం వేసి బాగా కరిగి కరిగిన తర్వాత కరిగే వరకు బాగా కలపాలి. కరిగిన తర్వాత అందులోకి మనము సూజీ రవ్వను ఒక గ్లాసు తీసుకొని ఆ గ్లాస్ రవ్వని మిక్సీ చేసి ఇందులో వేసి కలుపుకోవాలండి. ఇందులో కొంచెం సోడా ఉప్పు కానీ, బేకింగ్ పౌడర్ కానీ, బేకింగ్ సోడా కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఏది లేకపోతే వంట సోడా అయినా సరే ఒక స్పూన్ వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. బెల్లం అనేది బాగా కరగాలి. అలా కరిగిన తర్వాత రవ్వని కూడా అందులోకి మంచిగా ఒక గిన్నెకి చక్కగా గ్రీసింగ్ చేసి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి చుట్టూ, లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ అంటే బటర్ పేపర్ వేసుకొని చక్కగా forty five to fifty minutes అంటే వన్ అవర్ నియర్లీ పెట్టామంటే మనకి సూపర్గా కేక్ అనేది రెడీ అవుతుంది. చూడండి, నాకు ఇలా వచ్చింది. బెల్లంతో కాబట్టి చక్కగా బ్రౌనిష్గా ఎంత బాగుందో, చాక్లెట్ కేక్ లాగా. టేస్ట్ అయితే అద్దరిపోయింది. అయితే అక్క హైదరాబాద్లో ఉండటం వల్ల నేనేమో మా మమ్మీ దగ్గర ఉన్నానని చెప్పేసి మమ్మీతో కట్ చేయించాను. యాక్చువల్గా మమ్మీ కేక్ కట్ చేసి అక్కకి తినిపిస్తున్నట్టు చక్కగా చేయమంటే చేసింది. మేమే తిన్నాం, కాకపోతే బర్త్డే అక్కదనమాట. సూపర్గా వచ్చింది నా కేక్ అయితే. మీకు నచ్చిందా? లైక్ చేయండి.